ప్రభు అయిన యేసు నామములో శ్రేష్టమైన ఘనమైన నామములో మీ అందరికి శుభాభివందనాలండి. నేను మీ జ్ఞానసుందరి. పాట పాడుకుందామండి. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. పైరును చూచెదమా, పంటను కోయుదమా. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. కోతంతో విస్తారమాయనే, కోతకు పనివారు కొదువాయనే, ప్రభు యేసు నిధులన్నీ నిలువాయనే. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. సంఘమా, మౌనము దాల్చకుమా, కోసేటి పనిలోన పాల్గొందుమా. యజమాని నిధులన్నీ నీకే గదా. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. శ్రమలేని ఫలితంబు నీకీయగా, వలదంచు వెనుదీసి విడిపోదువా. జీవార్థ ఫలములను భుజింపవా. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. అవునండి, ఇది కోతకు సమయం అండి. మనం కోత ఎంతో విస్తారము, పనివారు తక్కువ ఉన్నారని ప్రభు చెప్తున్నారు కదండి. కోత కొయ్యాలండి, పైరును చూడండి. మరి మనం మౌనంగా ఉంటే ఎలాగండి? మనము పౌలు గారు ఏమన్నారు? మరి ప్రకటించకపోయినట్లయితే నాకు శ్రమ అన్నారు. అదే మాట మనకు కూడా వర్తిస్తుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసును మనం ప్రకటించుకొని సంతోషంగా అందరికీ మన సంతోషాన్ని ఆనందాన్ని పంచుదాం. Praise the Lord, hallelujah, amen.